నా పేరు షేక్ షఫీ అండి, జెడ్పీటీసీ కారంపూడి. నేను ఒక మైనార్టీ కుటుంబానికి చెందినవాడిని. నేను ఈరోజు ఒక జెడ్పీటీసీ అయ్యానంటే దానికి కారణం మాచర్ల శాసనసభ్యులు, నా రాజకీయ దైవం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు 4 సార్లు గెలిచారు. ఎందుకంటే చాలామంది MLAలు ఒక్కసారి గెలిస్తే వాళ్ళు ఏ నియోజకవర్గం నుంచి గెలిచారో అక్కడ ఉండకుండా ఒక హైదరాబాదో, ఒక గుంటూరో, లేకపోతే ఒక మెట్రోపాలిటన్ సిటీస్లో పోయి బతుకుతుంటారు. కానీ మా శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాత్రం మాచర్ల నుండి ఎక్కడికి వెళ్లకుండా 24 గంటలు 365 రోజులు అందుబాటులోనే ఉంటారు. అందుకోసం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని 4 సార్లు గెలిపించారు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తారండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి గురించి. ఏంటంటే మనకి 2020లో కరోనా అనేది ఒకటి వచ్చింది. కరోనా అంటే ప్రాణాంతక వ్యాధి అది. దాన్ని మనం ఒక మనిషిని అంటుకున్నా, మాట్లాడుతున్నా, ఆ తుప్పర్లు పడ్డా కానీ మనకి కరోనా అనేది ఒకటి వస్తుంది. దాన్ని కూడా భయపడకుండా మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాచర్ల నియోజకవర్గంలో తిరిగి ప్రజలకి ఏవైనా కావాలంటే సరుకులు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, పాలైనా కానివ్వండి, మాకు ప్రతిరోజు అందుబాటులో ఉండి ఎక్కడైతే ఆ కొరత ఉందో వాలంటీర్ ద్వారా మా ద్వారా చేర్చిన వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. మనం అందరం ఒక గుర్తుపెట్టుకోవాలి, మా కారంపూడి టౌన్కి సంబంధించి పెన్షన్ అనేది పుట్టిన కాడి నుండి మన చంద్రబాబు నాయుడు గారు 2019లో దిగారు కదా, అప్పటికి కారంపూడి టౌన్లో 700 పెన్షన్ ఉండేది. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 2019 నుండి 2024 వరకు చూస్తే పెన్షన్ల పెంపు 1000, అంటే మొత్తం ఇప్పుడు 1700 పెన్షన్లు అయినాయి. దానికోసం పార్టీలు, మతాలు, కులాలు చూడకుండా ప్రతి వర్గానికి ఎవరికైతే అర్హత ఉందో ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పనిచేశారు. రెండో విషయానికి వస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక మైనార్టీకి చెందిన వ్యక్తిని నాకు జెడ్పీటీసీ ఇచ్చారు. మా కారంపూడి టౌన్లో అత్యధిక మైనార్టీలు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా ఉంటారు. అందుకోసం ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా కానీ మా ఏరియాలో, ముస్లిమ్స్ ఏరియాలో ఒక సిమెంట్ రోడ్డు కూడా వేయకుండా అడ్డుకున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత మా ముస్లిం కమ్యూనిటీకి చెందిన 3 సిమెంట్ రోడ్లు, అవి కూడా పెద్ద రోడ్లు వేసి మాకు అండగా ఉన్నాడు. అందుకోసం వచ్చే ఎలక్షన్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మేము అండగా ఉంటాము. మళ్ళీ మరియు మన ఎంపీ మరి అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా అండగా ఉండి వీళ్ళిద్దరు ఓటేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేందుకు మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కోరుకుంటున్నాం.